Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి మిత్ర నా భర్త అని చెప్పి అర్జున్కి చెప్పిన తర్వాత అర్జున్, వసుంధరాదేవి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మిత్ర నీ భర్త అయితే నువ్వెందుకు మిత్రకి దూరంగా ఉంటున్నావు, ఎందుకు మిత్ర నుండి తప్పించుకుని తిరుగుతున్నావు అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, మిత్ర గారికి దూరంగా ఉంటానని నేను ఒకరికి మాట ఇచ్చాను, అందుకే వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారమే ఆయనకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాని మిత్ర గారి మీద నాకు ప్రేమ లేక కాదు, మిత్రగారంటే ఇప్పటికీ నాకు ఎంతో ప్రేమ ఉంది. నేను ఆయనకి దూరంగా ఉంటున్నప్పటికీ కడ వరకు ఆయనే నా భర్త అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతో ఆశపడ్డాను లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, సారీ అర్జున్ గారు, ఎప్పుడైనా నేను ప్రవర్తించిన తీరు వల్ల మీకలా నన్ను పెళ్లి చేసుకోవాలని అనిపించి ఉంటే మాత్రం దయచేసి నన్ను క్షమించండి. నా వరకు నేను నా హద్దుల్లో ఉన్నానని అనుకుంటున్నాను. నా హద్దులు మీరి ఎప్పుడు కూడా మీతో నేను ప్రవర్తించలేదు. తప్పు నా వైపు కూడా ఉంది. మిత్రగారి నా భర్త అన్న విషయం నేను మీతో ఎప్పుడో చెప్పి ఉండాల్సింది. అప్పుడు మీకు ఈ ఆలోచన వచ్చి ఉండేదే కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అర్జున్ గారు, మీకు ఇటువంటి ఉద్దేశం ఉందని తెలిసిన తర్వాత నేను జున్ను ఇంకా ఈ ఇంట్లో ఉండడం మంచిది కాదు, ఇప్పుడే మేము ఇల్లు వదిలి వెళ్ళిపోతామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అర్జున్ తల్లి వసుంధరాదేవి, అమ్మ లక్ష్మి, ఇన్ని రోజులుగా నువ్వు ఎవరివో తెలియకపోయినా మా అందరితో ఎంతో చక్కగా కలిసిపోయావు. ఇప్పుడు హఠాత్తుగా నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళిపోతే మళ్ళీ మేము ఒంటరి వాళ్ళము అయిపోతాము. మిత్రకు నీకు మధ్య ఉన్న మనస్పర్ధలు ఎటువంటివో మాకు తెలీదు, కానీ కనీసం మిత్ర నిన్ను అర్థం చేసుకొని తిరిగి నువ్వు నందన్ కుటుంబంలో అడుగు పెట్టేంత వరకు నువ్వు నిరభ్యంతరంగా ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను నీ గురించి అలా ఆలోచించడం తప్పే. నీకు పెళ్ళైందని తెలిసి కూడా నీ భర్త ఎవరో ఏంటోనని ఆలోచించకుండా నిన్ను ప్రేమించాను, అందుకు నన్ను క్షమించు. ఇక మీదట కేవలం నన్ను ఒక స్నేహితుడుగానే భావించు. నీకు నా తరపున ఎటువంటి సహాయం కావాలన్నా తప్పకుండా చేస్తానని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి thanks చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. రే అర్జున్, ఇలా జరిగింది ఏంటిరా? లక్ష్మి మిత్ర భార్య అని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి అంటూ ఉంటే, నా తలరాతే బాగోలేదమ్మా, అందుకే నేను ఇష్టపడ్డ వాళ్ళందరూ కూడా నాకు దూరం అవుతున్నారు అని చెప్పి అర్జున్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటే ఇకప్పుడు వసుంధరాదేవి అర్జున్ని ఓదారుస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు ఒక పెద్దాయన కార్లో వెళ్తూ ఉంటాడు. ఇక ఆయన వెనకాల 4 పెద్ద పెద్ద కార్లు కూడా వస్తూ ఉంటాయి. ఇక అప్పుడు ఆ పెద్దయిన కార్ ట్రబుల్ ఇవ్వడంతో ఇక ఆయన ఆటోలో వెళ్దామని అనుకుంటారు. ఆయన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు ఎంత నచ్చ చెప్పినా ఆయన మరొక కారులో రావడానికి ఇష్టపడకుండా ఆటో కోసం అని చెప్పి రోడ్డు మీదకి వస్తారు. ఇక అలా లక్ష్మి వెళ్తున్న ఆటోని ఆయన ఆపుతారు. ఆ ఆటోలో లక్ష్మి ఉండడం చూసి ఆయన ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. సారీ సార్, ఆటోలో ఆల్రెడీ వేరే ప్యాసింజర్ ఉన్నారు, మీరు మరొక ఆటో చూసుకోండి అని చెప్పి ఆ ఆటో డ్రైవర్ చెప్పడంతో ఇక అప్పుడు లక్ష్మి పర్వాలేదన్నా అని చెప్పి, సార్ మీరు రండి కూర్చోండి అని చెప్పి ఇక అలా లక్ష్మి ఆ పెద్దాయన్ని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ పెద్దాయన మాత్రం ఆశ్చర్యంగా లక్ష్మి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అచ్చం తన కూతురు సంయుక్త ఉన్నట్టే లక్ష్మి ఉండడం చూసి ఇక ఆ పెద్దాయన చాలా షాక్లో ఉండిపోతారు. ఇక ఆ తర్వాత లక్ష్మి ఒక చోట దిగుతుంది. ఇక లక్ష్మి దిగిన చోటే జేఎంఆర్ కూడా దిగుతాడు. ఇక ఆయన ఆటోలో నుండి దిగిన తర్వాత నీ పేరేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే నా పేరు లక్ష్మి అండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జేఎంఆర్ తనను తాను పరిచయం చేసుకుంటాడు. అమ్మా లక్ష్మి, నువ్వేమనుకోకపోతే నీతో నేను ఒక మాట చెప్పాలి. నా కూతురు సంయుక్త కూడా అచ్చం నీలాగే ఉండేది. అనుకోకుండా జరిగిన రోడ్డు ప్రమాదంలో తను చనిపోయింది. తను పుట్టి పెరిగిందంతా కూడా అమెరికానే. తను చనిపోయిన తర్వాతే నేను అక్కడ ఉండలేక నా వైఫ్ని తీసుకొని ఇండియాకి వచ్చేసాను. ఇక్కడే కంపెనీస్ని స్టార్ట్ చేశాను అని చెప్పి ఇక అలా జేఎంఆర్ తన కూతురు గురించి లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఇక మొత్తం చెప్పిన తర్వాత, అమ్మ లక్ష్మి, నీ నుండి నాకు ఒక చిన్న సహాయం చేయాలి. నా కూతురు ఎప్పుడైతే చనిపోయిందో అప్పటి నుండి నా భార్య మంచాన పడింది. ఒక్కగానొక్క కూతురు కావడంతో తను లేని లోటును నా భార్య భరించలేకపోయింది. అందుకే నాకు ఒక్క సహాయం చేస్తావా అమ్మా? నా కూతురులాగా కొద్ది రోజులు నటించగలుగుతావా? మంచంలో ఉన్న నా భార్య సంతోషపడి తిరిగి మామూలు మనిషి అవుతుంది. దయచేసి నా కూతురులాగా నటించి నా భార్యకు ప్రాణభిక్ష పెట్టమ్మా. పెద్దవాడినైనా నీకు చేతులు మొక్కుతాను అని చెప్పి ఇక అలా జయమ్మ లక్ష్మిని బ్రతిమలాడుకుంటూ ఉంటే, అయ్యో పర్వాలేదండి, మీరు చెప్పినట్టుగానే నేను మీ కూతురులాగా నటిస్తాను అని చెప్పి లక్ష్మి జేఎంఆర్కి మాటిస్తుంది. చాలా thanks అమ్మా, నాకు ఈ ప్రపంచంలో నా భార్య తప్ప ఇంకెవరూ లేరు. ఉన్న ఒక్కగానొక్క కూతురు దూరమైంది.
నా భార్యను ఎలా బతికించుకోవాలా అని చెప్పి ఎదురు చూస్తున్న టైంలో నువ్వు నాకు ఎదురుపడ్డావు. నా కూతురులాగా నటించడానికి ఒప్పుకున్నావు. చాలా thanks అమ్మా, ఆ దేవుడే నిన్ను నాకు ఎదురుపడేలాగా చేశాడనుకుంటా అని చెప్పి ఇక అలా జేఎంఆర్ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి సంయుక్తలాగా రెడీ అయ్యి జేఎంఆర్ భార్య దగ్గరికి వస్తుంది. ఇక జేఎంఆర్ భార్య తనని చూడగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అలా సంయుక్తనే వచ్చిందనుకొని తను లేచి కూర్చొని అలా ఆనందపడిపోతూ ఉంటే ఇక అప్పుడు జేఎంఆర్, అమ్మ సంయుక్త, నువ్వు చనిపోయావనుకుని ఆ రోజు నుండి మీ అమ్మ మంచాన పడింది. తన నోటి వెంట మాట కూడా రావడం లేదు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూసిన ఆనందంలో నువ్వు బతికే ఉన్నావని చెప్పి తను లేచి కూర్చుంది అని చెప్పి ఇక అలా జేఎంఆర్ సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మికి చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత జేఎంఆర్, అమ్మ సంయుక్త పదమ్మ, మనం ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక అలా ఆఫీస్కి సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మిని తీసుకొని వెళ్తారు. ఇక అదే ఆఫీస్కి మిత్ర కూడా జేఎంఆర్ని కలవడానికి వస్తాడు. లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇంకా జేఎంఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ రెండు కూడా టైఅప్ అవుతూ ఉంటాయి. ఇక అలా ఒక ప్రాజెక్ట్ విషయం గురించి మాట్లాడడం కోసం అని చెప్పి మిత్ర జేఎంఆర్ ఆఫీస్కి వస్తాడు. ఇక అక్కడ సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మిని చూడగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు జేఎంఆర్, మిత్ర లక్ష్మి ఎవరు? She my daughter Samyukta, తను నిన్ననే అమెరికా నుండి వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సార్ మీరు అనేది, తను సంయుక్తనా అని చెప్పి అంటూ ఉంటే అవును, వేల కోట్లకు వారసురాలు అని చెప్పి అలా జేఎంఆర్ సంయుక్తగా లక్ష్మిని మిత్రకి పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జేఎంఆర్ లక్ష్మితో, అమ్మ లక్ష్మి, అతనెవరు, నిన్ను అలా ఎలా గుర్తుపట్టేశాడు అని చెప్పి అంటూ ఉంటే ఆయన మరెవరో కాదు సార్, నా భర్త. కొన్ని కారణాల వల్ల నేను నా భర్తకి దూరంగా ఉంటున్నాను, నేను చనిపోయానని ఇంట్లో వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు జేఎంఆర్, ఇప్పుడు నీ పరిస్థితి అంతా కూడా నాకు అర్థమైందమ్మా. లక్ష్మిగా నువ్వు నీ భర్తకి ఎలాగో దగ్గర అవ్వలేకపోయావు, ఇప్పుడు సంయుక్తలాగా నిన్ను నీ భర్తని నేనే ఒకటి చేస్తాను అని చెప్పి ఇక అలా జేఎంఆర్ అంటూ ఉంటారు. మరోవైపు మనీషా వివేక్ పెళ్లిలో కుట్ర చేసి ఎలాగైనా సరే మిత్ర చేత తాళి కట్టించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఇదే విషయం గురించి వివేక్ లక్ష్మికి ఫోన్ చేసి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఎలాగైనా సరే మనీషా ప్లాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతో ఇక అలా సంయుక్తలాగా నటిస్తూ మిత్రకి దగ్గరవుతూ ఉంటుంది. ఇక సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి బిజినెస్ విషయాల గురించి మిత్రతో మాట్లాడుతున్న ప్రతిసారి కూడా మిత్రకేమో లక్ష్మిని చూసినట్టుగానే అనిపిస్తుంది.
సంయుక్త లక్ష్మి ఇద్దరూ చూడ్డానికి ఒకేలాగా ఉన్నారు. కానీ సంయుక్త నాకు అచ్చం లక్ష్మీలాగే అనిపిస్తుంది. లక్ష్మి ఎలాగైతే ఆలోచిస్తుందో సంయుక్త కూడా అచ్చం అదే విధంగా ఆలోచిస్తుంది అని చెప్పి ఇక అలా మిత్ర లక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక జయమ్మారేమో మిత్రతో, మిత్ర నీకు పెళ్ళయి కూతురు కూడా ఉందని విన్నాను. నీకు పెళ్ళి కాకపోతే బాగుండేదయ్యా, నా కూతురు సంయుక్తను నీకిచ్చి పెళ్లి చేసేవాడిని అని చెప్పి ఇక అలా జేఎంఆర్ దగ్గరుండి మిత్ర సంయుక్తలను ఒకటి చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మొత్తానికి అలా మిత్ర కూడా సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి ప్రేమలో పడిపోతాడు.